కార్తీక పౌర్ణమి రోజున ఆకాశదీపం వెలిగిస్తున్న పురోహితుడిని చూసి స్తంభమునందు ఉన్న ఒక మానవ ఆకారం వింతైనటువంటి ప్రశ్నను ప్రశ్నించింది. ఈ కార్తీక పురాణంలో ఉన్నటువంటి ఈ కథ ఎటువంటి సందేశాన్ని అందిస్తుంది?
కార్తీక దీపంలో చేసేటువంటి విశిష్టమైనటువంటి ఆరాధనలో ఆకాశ దీపం ఒకటి. దానికి సంబంధించిన కథ కార్తీక పురాణంలో ఇప్పుడు మీరు ప్రస్తావించింది. కొంతమంది ఆకాశ దీపం నిర్మించాలి అనుకున్నారు ఒక పాడుబడినటువంటి దేవాలయం దగ్గర. కొంతమంది ఋషులు ఎక్కడో ఉన్నటువంటి దానికి సరిపోయేటువంటి ఒక చెక్కని పట్టుకొచ్చారు. చెట్టుది తీసుకొచ్చిన తర్వాత బాగా ఎత్తుగా పెట్టి దాని మీద ఆకాశ దీపాన్ని పెట్టి ఆ గుడి ముంగిట కూర్చొని వాళ్ళు చక్కగా గ్రంథ పారాయణం చేసుకుంటున్నారు. చేసుకుంటున్న సమయంలో వాళ్ళు గమనించలేదు, ఏదైతే ఆకాశ దీపం పెట్టారో ఆ చెట్టు దానంతట అది విచ్చిపోయింది. మొత్తం పెద్ద శబ్దం చేస్తూ విరిగిపోయింది. ఏమిట్రా ఇంత చప్పుడు చేస్తూ విరిగిపోయింది ఏమిటని చెప్పి ఈ గ్రంథ పారాయణం చేస్తున్నటువంటి, పురాణ కాలక్షేపం చేస్తున్నటువంటి ఈ పురోహితులు, ఈ ఋషులు అందరూ కూడా ఒక్కసారి అలా చూస్తే అందులో నుంచి ఒక మానవాకారం బయటకు వచ్చింది. వచ్చి వీళ్ళకి నమస్కారం చేసింది. ఒక మానవుడు బయటకు వచ్చాడు. ఏంటి చాలా విచిత్రంగా ఉంది, నువ్వెవరు? మేము భక్తిగా ఈ కార్తీక మాసంలో ఆకాశదీపం పెట్టుకుంటే అది కింద పడేటట్లు నువ్వు చేసావేమిటి? అసలు నువ్వు ఇలా ఎందుకు ఉండవలసి వచ్చింది, ఏమిటి కథ అని చెప్పి ఆ ఋషులు ఆ పురోహితులు అందరూ కూడా ఆ అంగిరసుడితోటి అడిగితే, అప్పుడు అతని పేరు అంగిరసుడు, ఆ మానవాకారం అడిగితే అతను జవాబు చెప్తాడు. అంగిరసుడు ఏమని చెప్తాడంటే, నేను పూర్వజన్మలో చెయ్యరానటువంటి దుష్కృత్యాలు అనేకం చేశాను. ధర్మం ఎక్కడైతే ఉండాలో అక్కడ ధర్మంగా ఉండకుండా ఒక స్థానువులాగా ఉండిపోయాను. అంటే ధర్మాన్ని అధర్మం నాశనం చేసేటువంటి సందర్భంలో దానిని ఎదిరించకుండా ఒక చెక్కలాగా కదలకుండా ఉండిపోయాను. అలా నేను ఉండిపోయినందుకు దానికి శిక్షగా ఈ జన్మలో నాకు ఈ చెట్టుగా పుట్టించాడు ఆ భగవానుడు. ఆ పుట్టించిన తర్వాత నాకు తరుణోపాయం కూడా ఒక ముని ద్వారా చెప్పించాడు. ఎవరైతే నీ మీద ఆకాశ దీపం పెడతారో ఋషులు, ఆ సమయంలో మళ్ళీ నీకు పునర్జన్మ వస్తుంది, మళ్ళీ మా లోకానికి నువ్వు తిరిగి వస్తావు అని చెప్పారు. అందువల్ల ఈరోజు నాకు శాప విమోచనం కలిగించటం కోసం మీరు ఆకాశ దీపం పైన పెట్టారు. అందువల్ల మీ వల్ల మళ్ళీ నాకు పునర్జన్మ వచ్చింది. కాబట్టి నేను మళ్ళీ మా గంధర్వలోకానికి తిరిగి వెళుతున్నాను, దీనికి మీకు నేను కృతజ్ఞుణ్ణి అని ఆ అంగిరసుడు అనేటువంటి ఆ గంధర్వుడు వీళ్ళందరికీ చెప్తాడు. అంటే ఈ కథలో, ఈ కార్తీక పురాణపు కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అధర్మం ధర్మాన్ని మింగివేసేటువంటి సమయంలో, అధర్మం ధర్మంపై పైచేయిగా ఉండేటువంటి సమయంలో దక్షులైనటువంటి వారు, ఉద్యోగ పర్వంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా అదే మాట చెప్తాడు. సారపు ధర్మమును విమల సత్యము పాపము చేత బొంకు చేత చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసిరి అది వారల చేటగుగాని. అంటే ధర్మం కనుక అధర్మానికి భయపడిపోతూ అది కార్యక్రమాన్ని కొనసాగించలేకపోతుంటే, అధర్మమే రాజ్యం పరిపాలన చేస్తుంటే దాన్ని ఎదుర్కొనే సత్తా ఉండి కూడా ఎవరైతే ఎదుర్కోరో అప్పుడు అది వాళ్ళకి నాశనం తీసుకొస్తుంది. కానీ ధర్మాన్ని ఎలా కాపాడాలో నాకు తెలుసు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. అదే మాట దేవుడి మాటే కదా అది. అందువల్ల ఇతను చూస్తూ ఉండిపోయాడు, అధర్మాన్ని ఎదిరించలేకపోయాడు శక్తి ఉన్నప్పటికీ. అందువల్లే చెట్టులాగా కావాల్సి వచ్చింది. అందువల్ల ఈ సమాజంలో ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణంలోని కథ చెప్పేది ఏంటంటే, అధర్మం పైచేయిగా ఉన్నప్పుడు దానిని ప్రతిఘటించడానికి ప్రయత్నం చేయండి, దైవం తప్పకుండా తోడ్పడతాడు.